హాయ్ అండి, నేను మీ Tarak Goud, Telangana Vidya Samiti. Third phase result తర్వాత ఈరోజు అయితే మ్యాక్సిమం ఒక 85%, 80% అయితే ఫీజులు కట్టడం జరిగింది. రిమైనింగ్ వాళ్ళు కాలేజ్ నచ్చలేదు, ఆల్రెడీ సర్టిఫికేట్స్ సెకండ్ ఫేజ్లో వచ్చిన కాలేజీనే థర్డ్ ఫేజ్లో వచ్చింది, టీసీ అక్కడ సబ్మిట్ చేశారు, కాలేజ్కి వెళ్ళారు, వాళ్ళు ఇవ్వట్లేదు, క్యాన్సిల్ చేసుకోవడానికి టెక్నికల్గా ఎక్కడ వెబ్సైట్లో చూపించట్లేదు. చాలామంది పేరెంట్స్ మాసబ్ ట్యాంక్కి వెళ్ళారు, రిక్వెస్ట్ చేస్తున్నారు, మాకు డబ్బులు రాకుండా పర్లేదు, మాకు సర్టిఫికేట్స్ కావాలని అడిగారు. అండ్ మీరు కాలేజ్కి వెళ్ళి రిక్వెస్ట్ చేసుకోండి అంటున్నారు. కాలేజ్ వాళ్ళు ఇచ్చే పరిస్థితులు, ఎందుకంటే వాళ్ళు ఒకసారి కాలేజ్ సర్టిఫికేట్ ఇస్తే 4 ఇయర్స్ అనేది ఆగిపోతాయి కాబట్టి 4 ఇయర్స్ ఫీజు రాదు. మరి కౌన్సిలింగ్లో ఫిల్ కాని సీట్ నింపడానికి అవకాశం లేదు. సో ఇన్ని రీజన్స్ ఉన్నాయి. గవర్నమెంట్ కూడా కాస్త మానవతా దృక్పథంతో కొంచెం పెద్ద మనసు చేసుకొని ఎవరైతే పాపం ఇష్టం లేని కాలేజు తెలియక పొరపాటు జరిగిందో సరిదిద్దుకునే పరిస్థితి ఉంది కాబట్టి వాలంటరీగా డబ్బు రాకుండా పర్లేదు సర్టిఫికేట్స్ ఇప్పించే ఏర్పాటు తీసుకోవడమా, లేదంటే మీరు వెబ్సైట్లో క్యాన్సిల్ చేసుకునే ప్రొసీజర్ రేపటిలోపు ప్రొసీజర్ ఏమైనా పెడితే వాళ్ళు సీట్ క్యాన్సిల్ చేసుకుంటారు. సో that college వాళ్ళు కూడా ప్రెజర్ చేసిన అవకాశం లేదు, నేరుగా కాలేజీకి వెళ్ళి సర్టిఫికేట్ తెచ్చుకుంటారు పేరెంట్స్. పేరెంట్స్ మీరు కూడా మాసబ్ ట్యాంక్కి వెళ్ళండి, అక్కడ క్యాంప్ ఆఫీస్ ఉంటుంది, మాసబ్ ట్యాంక్ ఫ్లైఓవర్ పక్కనే శ్రీనివాసరావు గారు ఉంటారు, క్యాంపస్ శ్రీనివాసరావు, తను కూడా ఇది లాస్ట్ అకాడమిక్ రిటైర్మెంట్ దగ్గర ఉన్నారు. వెళ్ళి రిక్వెస్ట్ చేయండి, సార్ మాకు పొరపాటు జరిగింది, నెట్ సెంటర్ తప్పిదాలు జరిగాయి, కోడ్స్ కామన్ పేరెంట్కి కోడ్స్ అనేది తెలియకపోవటం, అనురాగ్ అనుకుని అరోరా పెట్టడం, మహావీర్ పెట్టడం, సంథింగ్ చాలా కాలేజ్ ఇబ్బంది జరిగింది. కాకపోతే పేరెంట్స్ కూడా పదే పదే చెప్పడం జరిగింది, మీరు నెట్ సెంటర్కి వెళ్ళినప్పుడు కానీ వెబ్ ఆప్షన్ పెట్టుకునేటప్పుడు ఖచ్చితంగా పెన్ను పేపర్ పెట్టుకుని కోడ్స్ రాసుకోండి, వన్స్ పెట్టిన తర్వాత ప్రింట్అవుట్ తీసుకోండి, ఒకటికి రెండు సార్లు వెరిఫై చేసుకోండి, ఎడిట్ చేయడానికి అవకాశం ఉంది. మనం కూడా గవర్నమెంట్ అని నిందించడానికి లేదు, ఎందుకంటే వాళ్ళు సెకండ్ పేజ్లో మీరు సీట్ ఫర్దర్గా వెళ్ళాలంటే టీసీ సర్టిఫికేట్ చేయండి, దానికన్నా బెటర్ ఆప్షన్ పెట్టుకోమని చెప్పారు. ఎవరైనా అదే చెప్తారు, మీరు బెటర్ ఆప్షన్ పెట్టుకోకపోవడం మీ తప్పు. మాక్ కౌన్సిలింగ్ పెట్టి రిజల్ట్ ఇచ్చి first phase, second phase, third phase పెట్టినా కూడా మిస్టేక్ జరుగుతున్నాయంటే మనం ఒకసారి చేస్తే దాన్ని తప్పు అంటాం, రెండోసారి జరిగితే బై యాక్సిడెంట్ అంటాం, మూడోసారి జరిగిన దాన్ని నాలుగోసారి జరిగితే దాన్ని నిర్లక్ష్యం అంటాం. ఆ నిర్లక్ష్యానికి ఖచ్చితంగా ఎవరు చేసినా కానీ మీరు బాధితులు అవుతారు. కాబట్టి మీ లాస్ట్ ఉన్న ఆప్షన్ ఒకటే, ప్రభుత్వాన్ని నివేదించండి, మాసబ్ ట్యాంక్ వెళ్ళండి, దగ్గర ఉన్న వాళ్ళకి వెళ్ళి ఇది పరిస్థితిని చెప్పండి. అవకాశం ఉంటే కాలేజీకి ఫోన్ చేసి చెప్తారు, లేకుంటే వాళ్ళు క్యాన్సిలేషన్ చేసే ఆ ప్రొసీజర్ గురించి ఆలోచిస్తారు. ఇది క్యాన్సిలేషన్ గురించి. ఫర్దర్గా మిగిలేది ఏంటంటే ఎవరైతే ఇప్పుడు రిపోర్టింగ్ రేపు సాయంత్రం లోపు అంటే రిపోర్టింగ్ చేశారనుకోండి, అంతవరకు కాలేజ్ వాళ్ళు టిక్ చేస్తారు. అంటే ఎవరైతే మా సర్టిఫికేట్స్ డబ్బులు కట్టి రాలేదో అవి ఆటోమేటిక్గా సీట్ క్యాన్సిల్ అయిపోతాయి. వచ్చిన వాళ్ళకి కాలేజ్ వాళ్ళు రిపోర్టింగ్లో చూపిస్తారు. కాబట్టి అవన్నీ క్రోడీకరించుకొని ఆ డేటాబేస్ని మనకు ఏ కాలేజీలో ఎన్ని కాలేజ్ ఎన్ని సీట్స్ అలాట్ అయ్యి ఎంతమంది రిపోర్ట్ కావాలి ఆ వేకెన్సీస్ పెడతారు.
మీరు 18th, 19th రోజు ఇంటర్నల్ స్లైడింగ్ అనేది ఆన్లైన్లో జరుగుతుంది. మీరు ఎవరిని రిక్వెస్ట్ చేయాల్సిన అవసరం ఏం లేదు. కాలేజ్లో లాగిన్ అయ్యి మీ ముందు ఉన్న బ్రాంచ్లు, ఫర్ ఎగ్జాంపుల్ మీకు ట్రిపుల్ ఈ వచ్చింది, మీ కేటగిరీ సీట్ పైన వేకెన్సీ ఉంటే వస్తుందా సెకండరీ, మీకు నచ్చిన కోర్సులు ఉన్నట్టయితే మీరు ఆప్షన్ పెట్టుకోవచ్చు. మళ్ళీ అగైన్ రిజల్ట్ వస్తుంది. కోర్సు మారితే మీరు మళ్ళీ అలాట్మెంట్ తీసుకోవాల్సి ఉంటుంది. అదర్వైజ్ తీసుకోవాల్సిన అవసరం లేదు. మీరు ఒకవేళ ఎగ్జిస్టింగ్ కోర్స్ మారితే మీరు అలాట్మెంట్ మొత్తం కొత్తగా తీసి అదే కాలేజ్ సబ్మిట్ చేస్తే మీరు రోల్ నెంబర్స్ అవన్నీ వచ్చేస్తే మళ్ళీ రియంబర్స్మెంట్ కూడా మీరు ఎలిజిబుల్. గతంలో స్పాట్ అడ్మిషన్స్కి ఇలాంటి రియంబర్స్మెంట్ లేదు. ఈ మాక్ కౌన్సిలింగ్ మనం ఏమంటారు, స్లైడింగ్కి అయితే రియంబర్స్మెంట్ వస్తుంది. స్లైడింగ్ అయిపోయిన తర్వాత మిగిలిపోయిన seats, most of the seats అన్ని కూడా కోర్ బ్రాంచ్లే ఉంటాయి. అంటే మెకానికల్, సివిల్, ట్రిపుల్ బ్రాంచ్ లాంటి కౌన్సిలింగ్లో వచ్చే అవకాశం ఉంది. ఏది మాక్ మన స్లైడింగ్ తర్వాత. సో ఈ సీట్స్ అన్నీ మనకి 24th తర్వాత స్పాట్ కౌన్సిలింగ్ ద్వారా ఎవరైతే విద్యార్థులు ఉంటారో, అంటే కౌన్సిలింగ్లో ఎంసెట్ రాయని వాళ్ళు కావచ్చు, ఆ బి కేటగిరీ ఎన్ఆర్ఐ అప్లై చేసిన వాళ్ళు కావచ్చు, సీట్ వచ్చి క్యాన్సిల్ అయిన వాళ్ళు కావచ్చు, సీట్ నచ్చక డ్రాప్ అయిన వాళ్ళు కావచ్చు, ఎవరైనా కానీ ఆ కాలేజ్ యొక్క స్పాట్ అడ్మిషన్ డేట్స్ అనే పేపర్లో ఇస్తారు, వెబ్సైట్లో పెడతారు. మీరు వెళ్ళి ఆ కాలేజ్కి వెళ్ళి మీ ఒరిజినల్ సర్టిఫికేట్స్, టీసీ తీసుకెళ్తే కాలేజ్ ఫీజుకే స్పాట్లో మీకు అడ్మిషన్ దొరుకుతుంది. అంటే ఇన్ కేస్ అవైలబిలిటీ, వాళ్ళు ఆల్రెడీ స్పాట్లో ఏ ఏ సీట్స్ ఉన్నాయనేది మనకు చెక్ లిస్ట్ ఇస్తారు. అంటే IT ఉందా, ఈసీ ఉందా, mechanical, number of seats, courses, seats ఎన్ని ఉన్నాయో క్లియర్గా మెన్షన్ చేస్తారు. మీరు ప్రయారిటీ వైజ్గా ఏ కాలేజీకి వెళ్తే బాగుంటుంది అని, అంటే మనకు సిబిఐటి వాసి ఒక రోజు పడుతుంది, ఎంజీఐటి సిబిఐటి ఒకే రోజు పడుతుంది, విఎన్ఆర్ పడుతుంది, నారాయణ ఉంటుంది, భోజిరెడ్డి ఉంటుంది. అంటే మీకు కన్ఫ్యూజన్ ఉంటుంది. విజ్ఞానం ఉండొచ్చు, నారాయణ సివిఆర్ ఉండొచ్చు, ఎంవీఎస్ఆర్ టాప్ కాలేజ్ పడవచ్చు, ఏస్ కాలేజ్ ఉండొచ్చు, అటు మల్లారెడ్డి, సీఎంఆర్ వీళ్ళు కూడా పడతారు. కాబట్టి మీకు ఏ కాలేజ్ అయితే మంచిగా అనిపిస్తుందో, మీకు అనుకున్న కోర్సులు ఏ కాలేజీలో సెలెక్ట్ చేసుకొని అటెండ్ అవ్వండి. ఫర్దర్ వివరాలు ఏమైనా కావాలంటే ఈ నెంబర్ కాల్ చేయండి. అడ్మిషన్ గైడెన్స్ కోసం సదా మీ సేవలో తారక్ గౌడ్, సైనింగ్ ఆఫ్.